श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। साई धर्मक्षेत्र महाराज की जय।
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की, श्री सच्चिदानंद सद्गुरु स्वामी समर्थ अक्कलकोट महाराज की। శ్రీ అక్కల్కోట మహారాజు బాబాకు సమకాలీనుడు. బాబా షిరిడీలో రెండోసారి 1886లో వచ్చాడు. 1918 అక్టోబర్ 15 దాకా సమాధి చెందేంత వరకు ఉన్నారు. అక్కల్కోట కక్కల స్వామి ఇండియా అంతా తిరిగి 86లో వచ్చాడు. వచ్చి 20 సంవత్సరాలు అక్కలకోటలో ఉండి సమాధి చెందారు. స్వామి అక్కలకోట స్వామి వీళ్ళిద్దరూ దత్తావతారం అనే నాణ్యానికి, అంటే ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎట్లానో ఆధ్యాత్మికత అనే దానికి ఈ ప్రపంచంలో దత్తావతారం అనే నాణ్యానికి వాళ్ళిద్దరూ బొమ్మ బొరుసు వంటి వాళ్ళు. అంటే బాబాయ్ తల్లిదండ్రులు ఎవరో తెలియదు, అక్కలకోట స్వామి తల్లిదండ్రులు ఎవరో తెలియదు. బాబాని చివరి వరకు కూడా ఆయన ఎక్కడి నుంచి వచ్చారంటే అయోనిజుడు అని చెప్పారు పూజ్య ఆచార్య యజ్ఞరాజ్ భరద్వాజ్ మహారాజు. అయోనిజుడు అంటే పంచభూతాలకు ఆధారంగా ఏదుందో అదే ఈ యుగాన్ని ఉద్ధరించడానికి అట్లా ఆ రూపంగా వచ్చిందట. అట్లానే ఆయనకు ముందు అవతారం అక్కలకోట మహారాజు. ఈయన్ని మీరు భౌతికంగా ఉన్నప్పుడు మీ పేరేంది అని అడిగారు. మామూలుగా భక్తులే ఆయనతో తిరుగుతూ మీ పేరేంది స్వామి అంటే, నా పేరు లబ్బికథ, కాశ్యప గోత్రం, మూలానికి మూలం మాది దత్తనగరం అని చెప్పేశాడు స్వామి. డైరెక్ట్గా చెప్పాడు, మూలానికి మూలం మాది దత్తనగరం అని చెప్పాడు. స్వామి సమాధి చెందబోయే ముందు ఆయన భగవంతుడని నమ్మిన కుటుంబం ఆయన పాదాలు పట్టుకొని ఏడుస్తుంటే, ఎందుకు బాధపడతారు, నా అవతారం షిరిడిలో ఉంది, వెళ్ళండి, బాధపడపర్లేదని చెప్తారు. వాళ్ళు షిరిడి బాబా దర్శనానికి బయలుదేరుతారు. షిరిడి వచ్చి ఇంకా 10 నిమిషాల్లో షిరిడి చేరపోతారు బాబా దగ్గరికి. పక్కన వాళ్ళందరూ అక్కడ ఏముంది, ఆ పాడుపడ్డ మసీదులో చినిగిపోయిన గుడ్డలు వేసుకొని కూర్చోండి ఆయన దగ్గరికి వీళ్ళు కూడా ఆ దర్శనానికి పోయేది, కానీ వీళ్ళకి మటుకు ఆ మాట చెబుతారు. వాళ్ళు అందరూ కలిసి బాబా యాప చెట్టు కింద కూర్చొని వస్తారు దర్శనానికి. ఆ యాప చెట్టు ఆకులు ఇద్దరికి ఇస్తారు బాబా, వాళ్ళకి ఇస్తాడు వీళ్ళకి ఇస్తాడు. అక్కలకోట స్వామి భక్తులకేమో తీయగా ఉన్నాయి, వాళ్ళకేమో చేదుగా ఉన్నాయి. అంటే అసలైన సాయినాథుడి భక్తులకి సంసారం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. అట్లా ఆయన ఈయన ఇద్దరు భేదం లేదని వాళ్ళు మేము వెళ్ళిపోతాము, 2 నెలలు ఉండి మేము వెళ్తున్నాం స్వామి అక్కలకోట అంటే, ఎందుకు అక్కడికి వెళ్ళడం, ఇప్పుడు నేను ఆయనే ఇక్కడగా ఉన్నా కదా, నేనే ఉన్నా కదా, వెళ్ళడం ఎందుకంటే వాళ్ళు ద్వారకామాయిలో కూర్చున్న బాబా వీళ్ళు పోయి నమస్కారం చేసుకుందామని పొద్దున్నే బాబా లేడు. ఎవరున్నారు? అక్కలకోట స్వామి భౌతికంగా దర్శనమిచ్చారు. అట్లా ఇచ్చిన వీళ్ళిద్దరూ ఈ ఆధ్యాత్మికత ఇంతవరకు ఈ భూమి మీదకి వచ్చిన మహనీయులు వీళ్ళిద్దరూ అగ్రగణ్యులు. ఇప్పుడు ఈ పాదుకల రూపంలో ఎవరు వచ్చినట్టు? సాయినాథుడే పాదుకల రూపంలో వచ్చారు. మీరందరూ ఆయన్ని ఆశ్రయించి ఆయన కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అవతారైన అక్కలకోట మహారాజు గారి యొక్క దివ్యమైన పాదుకలు మన మందిరం భక్తుల దర్శనార్థం వచ్చినాయి. అది మన యొక్క అదృష్టంగా భావిద్దాం సార్, మన అదృష్టంగా భావిద్దాం. కావున ఈ కార్యక్రమాన్ని అందరూ డిస్టర్బ్ చేయకుండా వరుస క్రమంలో ఆ లైన్లో వచ్చి దర్శనం చేసుకొని భోజన ప్రసాదం స్వీకరించాలి. ఇటు రాని బాకండి, ఇటు రాని బాకండి, నిలబడండి ఎలాగో.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి శ్రీ నమో, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. నమో నమః నమో నమః, ఓం సాయి నమో నమః, నమో నమః నమో నమః, జయ జయ సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః. శ్రీ సచ్చిదానంద ఉన్నత సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, సాయినాథ్ మహారాజ్ కే, సాయి ధర్మక్షేత్ర సాయినాథ్ మహారాజ్ కే, అక్కకోట మహారాజ్ సాయినాథ్ మహారాజ్ కే. ఓం దత్త నమో నమః, శ్రీ దత్త నమో నమః, జయ జయ దత్త నమో నమః, సద్గురు దత్త నమో నమః. ఓం దత్త నమో నమః, శ్రీ దత్త నమో నమః, జయ జయ దత్త నమో నమః, సద్గురు దత్త నమో నమః. నమో నమః నమో నమః, ఓం దత్త నమో నమః, నమో నమః నమో నమః, జయ జయ దత్త నమో నమః. హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. నమో నమః నమో నమః, ఓం సాయి నమో నమః, నమో నమః నమో నమః, జయ జయ సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. హరి ఓం సాయి నమో నమః, సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. నమో నమః. శ్రీ సాయి.
రండి తొందరగా. ఆగండి, ఆగండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పని, ఒక్కొక్కరు పని. రండి, ఒక్కొక్కరు రండి. రండి, రండి. జరగాలి, మీరు జరగాలమ్మా.